దేశం అనేక సంస్కరణలకు పెండింగ్లో ఉన్నాయి. పరిపాలనా సంస్కరణలు, రాజకీయ సంస్కరణలు, పోలీస్ సంస్కరణలు మొదలైనవి. 2019, 2024 ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు చూసిన తర్వాత ప్రజలు చాలా తీవ్ర ఆగ్రహావేశాల్లో ఓటు వేసి ఎన్నికల ఫలితాలని ఆ విధంగా ఇచ్చారని అర్థమవుతుంది. అంటే ప్రభుత్వం సరిగ్గా పనిచేయనప్పుడు 5 సంవత్సరాలు ఎదురు చూడకుండా రాజకీయ సంస్కరణలో ఒక భాగమైనటువంటి రైట్ టు రీకాల్ అనే హక్కు ఉన్నది. అంటే మధ్యలోనే 5 సంవత్సరాలకు మధ్యలోనే ప్రభుత్వం సరిగ్గా పనిచేయకపోతే ప్రజాప్రతినిధులు వెనక్కి పిలిపించుకునే హక్కు ఉండాలి. ఇలాంటి హక్కు గురించి రాజ్యాంగ పరిషత్తులో చర్చ జరిగింది. వరుణ్ గాంధీ పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లు పెట్టాడు. అనేక రాష్ట్రాలలో సర్పంచ్ లెవెల్లో ఇలాంటి వాళ్ళని వెనక్కి పిలిపించే హక్కు ఉంది. అలాంటి హక్కు కనుక వచ్చినట్లయితే 5 సంవత్సరాలు ప్రజలు ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వం తీవ్రమైన తప్పులు చేసినప్పుడు వెనక్కి పిలుచుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి రైట్ టు రీకాల్ కోసం ప్రజలు ఉద్యమిస్తారని చూద్దాం.